కేంద్ర ప్రభుత్వం కార్మికులను కట్టుబానిసలుగా మార్చే లేబర్ కోడ్స్ తెచ్చిందని, వీటిని రద్దు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని జులై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు కార్మిక సంఘాలు పిలుపు ఇచ్చినట్లు సిఐటియు ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రాథమిక వైద్యశాల సమీప ఆవరణలో పాఠశాలలో మధ్యాహ్న భోజనం అందిస్తున్న మహిళా కార్మికులు, పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికులతో జులై 9వ తేదీన సిఐటియు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెపై అవగాహన సమావేశం నిర్వహించారు. గిద్దలూరు సిఐటియు నాయకులు ఆవులయ్య, కొమరోలు సిఐటియు నాయకుడు సింగరయ్య ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా జిల్లా సిఐటియు ప్రధాన కార్యదర్శి ఎం రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ కేంద్రంలో మోదీ ప్రభుత్వం స్వదేశీ విదేశీ పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తే లేబర్ కోడ్స్ తెచ్చిందని, వీటి వలన పని ప్రదేశంలో కార్మికులకు రక్షణ, ఆరోగ్య భద్రత, పని గంటలు, వారాంతపు సెలవులు, ఇతర సెలవులు లాంటి హక్కులను కోల్పోతారని, అంతేగాక పని గంటలు కూడా పెరుగుతాయని హెచ్చరించారు. ఇటువంటి సమయంలో ఇలాంటి లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కార్మికులందరికీ కనీస వేతనం 26,000 ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రద్దు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, బిల్డింగ్ సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, ముఠా ఆటో రవాణా ఇతర అసంఘటిత కార్మికులకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని, ఇలాంటి 15 డిమాండ్లతో జులై 9 దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతుందని, ప్రతి ఒక్కరు కూడా ఈ సమ్మెలో పాల్గొని విధులకు హాజరు కాకుండా నిరసన తెలియజేయాలని కోరారు. కార్యక్రమంలో మహిళా కార్మికులు పాల్గొన్నారు.
లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని, ఉద్యోగుల కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల స్వతంత్ర ఫెడరేషన్స్ కలిపి దేశవ్యాప్తంగా జులై 9వ తేదీన సమ్మెకి పిలిపించింది. ఈ సమ్మెలో దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల ఉద్యోగులు, కార్మికులు, పారిశ్రామిక కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని సమ్మెని జయప్రదం చేయమని చెప్పి సిఐటియుగా కోరుతా ఉన్నాం. కారణం, భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో కార్మిక వర్గం గత 200 సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని, కార్మిక హక్కుల్ని దెబ్బతీసేటువంటి విధంగా కార్మిక చట్టాల సవరణకి పూనుకోవడం జరిగింది. ఈ కార్మిక చట్టాలని సవరించి 29 కార్మిక చట్టాలను సవరించి 4 లేబర్ కోడ్స్ ని తీసుకొస్తా ఉంది. ఈ లేబర్ కోడ్స్ కనుక అమల్లోకి వస్తే ఇప్పుడు దాకా ఉన్నటువంటి 8 గంటల పని విధానానికి తూట్లు పొడిచే ప్రయత్నం జరగబోతా ఉంది. కార్మికులకు అండగా ఉన్నటువంటి యూనియన్స్ ని రద్దు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంతిమంగా కార్మికులు ప్రభుత్వం మీద, యాజమాన్యం మీద, అధికారుల మీద పోరాడి బేరసాడ శక్తి ఏదైతే ఉందో అటువంటి హక్కుని కాలరాసేటువంటి ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేయబోతా ఉంది. అటువంటి క్రమంలో ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కూటమి కేంద్రంలో ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉందో, వాటిని మన రాష్ట్రంలో అమలు చేయడానికి అత్యంత వేగంగా ఇక్కడే ప్రభుత్వం పావులు కదుపుతా ఉంది. అందులో భాగంగానే ఈ నెల జూన్ 4వ తేదీన జరిగినటువంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఇప్పుడు వరకు ఉన్నటువంటి 8 గంటల పని విధానాన్ని సవరిస్తూ 10 గంటల పాటు వర్కర్స్ చేత పనిచేయించుకోవచ్చు అని చెప్పి జీవోని తీసుకురావడం జరిగింది. అలాగే ఒక కార్మికుడు ఓవర్ టైం సంబంధించి ఇప్పుడు దాకా 3 నెలల కాలంలో 75 గంటల పాటు మాత్రమే పనిచేయడానికి హక్కు చేసుకోవడానికి అవకాశం ఉంటే, దాన్ని 140 గంటల పాటు ఒక కార్మికుడి చేత పనిచేయించుకోవచ్చు అని చెప్పి టయాన్ని పెంచడం జరిగింది. అలాగే కార్మికుడికి ఒక 5 గంటల పాటు పనిచేస్తే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేటువంటి పద్ధతి ఇప్పుడు దాకా అమలు జరుగుతా ఉంది. దాన్ని 6 గంటల పాటు మాత్రం పనిచేసిన తర్వాత మాత్రమే రెస్ట్ ఇవ్వాలి, 6 గంటల రెస్ట్ ఇవ్వడం లేదని చెప్పి దాన్ని కూడా మార్చడం జరిగింది.